తిరుమలలో పులులు, ఎలుగుబంటుల సంచారం తెలుసుకునేందుకు దాదాపు రెండు వందల కెమెరాలను అమర్చామని అటవీశాఖ అధికారి సతీష్ వెల్లడించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ తిరుమలకు భక్తులు చేరుకునే క్రమంలో కాలినడక మార్గంలో పులుల సంచారంతో భక్తులు భయాందోళనకు గురవుతున్నారని, భక్తులు కాలినడకన వెళ్లే మార్గంలో గుంపులు గుంపులుగా వెళ్లాలని అటవీశాఖ అధికారి సూచించారు.
అది నిరంతరం మనం ఆ చిరుతపులులు తర్వాత ఎలుగుబంట్లు తిరుగుతున్నాయా లేదా అని నిర్ధారణ చేసుకోవడం కోసం కెమెరా ట్రాప్స్ని ఉంచడం జరిగింది. సుమారు రెండు వందల కెమెరా ట్రాప్లని మనం అక్కడ ఉంచడం జరిగింది. మనకేంటంటే ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఒక చిరుతపులి సంచారం అనేది అసలు లేదు. మళ్ళీ మనకు మార్చి నాలుగవ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఐదు సార్లు చిరుతపులి సంచారం అనేది గుర్తించడం జరిగింది. గుర్తించిన రోజు ఇమీడియట్గా మనకి ఇప్పుడు four G network camera traps పెట్టడం ద్వారా మనకి ఇమీడియట్గా లైవ్ అలర్ట్స్ లాగా వస్తాయి. వచ్చినప్పుడు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్, అట్లాగే టీటీడీ ఫారెస్ట్ స్టాఫ్, అట్లాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విజిలెన్స్ సిబ్బంది అందరూ కూడా స్పెషల్ డ్యూటీస్, స్పెషల్ టీమ్స్ లాగా ఫామ్ చేసి సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు వాళ్ళందరూ కూడా సెవెంత్ మైల్ నుంచి నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా వాళ్ళందరూ కూడా డ్యూటీలో అప్రమత్తంగా ఉంటారు. వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరవేస్తాం. వాళ్ళు తక్షణమే అక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా అప్రమత్తం చేసి అందరినీ గుంపులు గుంపులుగా రోప్ పార్టీస్ని తీసుకొని వచ్చి నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా వాళ్ళని వదిలిపెట్టడం జరుగుతుందండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఈ వైల్డ్ లైఫ్ మానిటరింగ్ అనేది చేస్తున్నాము. తర్వాత ఇప్పుడు జాయింట్ కమిటీ, ఒక జాయింట్ కమిటీని మన ప్రభుత్వం ఒక జీవో ద్వారా నియమించడం జరిగింది. ఆ జాయింట్ కమిటీ ఇప్పటికి మూడు సార్లు మీట్ అయింది. సో ఇప్పుడు ఏప్రిల్ మొదటి వారంలో Wild Life Institute of India నుంచి అలాగే జాయింట్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి మన ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఫీల్డ్ విజిట్లో ఎక్కడ మనకి ఏరియల్ వాక్వేస్ అనేవి వస్తాయి, అలాగే అండర్ పాసెస్ యానిమల్స్ వెళ్ళడానికి, అట్లాగే యానిమల్ పాసేజ్ ప్లాన్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఎక్కడ మనం ఈ నిర్మాణాలు చేపట్టాలనేది సైంటిఫిక్గా వాళ్ళు దీనికి టెక్నికల్గా సజెషన్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది జరిగిన తర్వాత వీటికి సంబంధించిన అన్నీ కూడా తదుపరి కార్యాచరణ మన engineering department, T T D engineering department side నుంచి మొదలైతే దీనికి కావాల్సినవన్నీ చేయడానికి మనం ప్రణాళిక రూపొందించడం జరుగుతుందండి. Thank you very much. ఆ భయాందోళనకు ఏమీ గురికానవసరం లేదు. ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ గుంపులు గుంపులుగా వెళ్తే ఎటువంటి ప్రమాదాలు కూడా సంభవించవు. అలాగని ఎవరు కూడా అడవిలోకి వెళ్ళకూడదు. వెళ్ళడం అనేది నిషేధించబడింది పూర్తిగా. ఎందుకంటే ఆ ప్రాంతంలో సంచారం అనేది గుర్తించాం. ఎప్పుడు కూడా కంటిన్యూస్గా మనకి ఘాట్ రోడ్డుకి two hundred three hundred metres దూరంలో సంచారం అనేది ఉంది కాబట్టి ఎవరు కూడా మన ఫుట్పాత్కి దాటి అవతలకి వెళ్ళవద్దని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you very much.
నీటి సమస్య అయితే కాదు, మనకి శేషాచలం అడవిలో చాలా నీటి వనరులు ఉన్నాయి, ఎన్నో వాటర్ ఫాల్స్ ఉన్నాయి, లైవ్ అంటే మనకి పెరనియల్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, గుండాలు ఉన్నాయి. వాటర్ అయితే ఇబ్బంది కాదు, కానీ అవి ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి గుంపులు గుంపులుగా సంచరిస్తూ ఉంటాయి. అది సీజన్ని బట్టి ఉంటుంది. సో అలా సంచరించడమే తప్ప అవి నీటి ఎద్దడి కోసం అయితే అని మేమేం భావించడం లేదు. నీటి లభ్యత కోసం కూడా మనం సాసర్ పిట్స్ని అలాగే తొందరలోనే సోలార్ పంప్ సెట్స్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది రాదని భావిస్తున్నామండి. తెప్పించాము. ఈ ఎలిఫెంట్స్ని మన తిరుమల ఎన్క్లోజర్ చుట్టూ ఎక్కడెక్కడ తిరుగుతాయి అనేది కూడా మానిటర్ చేయడం కోసం డ్రోన్ కూడా తెప్పించడం జరిగింది. అది నైట్ విజన్ డ్రోను, అంటే రాత్రిపూట కూడా మనకి థర్మల్ కెమెరా ఉంటుంది. అందులో ఆ బాడీ టెంపరేచర్ని బేస్ చేసుకొని మనకి ఏ జంతువులు తిరుగుతున్నాయనే దానికి కూడా ఒక సాఫ్ట్వేర్ని కూడా రూపొందిస్తున్నాము. ఆ సాఫ్ట్వేర్ కూడా తొందరలో రెడీ అయిపోతుంది. ప్రస్తుతానికి ఆ డ్రోన్ డ్రోన్ ద్వారా.